శ్రీ అరుణాచల మహత్యము అధ్యాయం 9 ప్రారంభం. ఈ విధంగా శివుని వాక్కులను విని పరమానందము చెంది శివభక్తి పరాయణుడైన దయాపూర్ణుడైన అరుణగిరీశుని నమస్కరించి ఇలా ప్రశ్నించాను. శివ మహాదేవ, ఈ రూపము నీ దగ్గరకు చేరరానిదిగా ఉన్నది. మానవులు సులభంగా నిన్ను ఏ విధంగా అర్చించాలో దయతో నాకు తెలుపుము అని వేడుకోగా దయానిధి అయిన అరుణాచలుడు ఇలా తెలిపాడు. వత్స, నేను భూమండలంపై అనేక సూక్ష్మలింగములను ప్రకాశింపచేస్తాను. నీవు వాటికి తగిన పూజా విధానములను ఏర్పరచుము. పంచావరణయుతమైనది, సూక్ష్మమైనది, అద్భుతమైనది అయిన ఈ అరుణాచలేశ్వర లింగమును నీ తపోబలముతో పూజింపుము అని తెలిపి తన అద్భుతమైన స్వయంభూ లింగమును ఆవిష్కరించాడు. సూక్ష్మము, మహిమాన్వితము, విమలము, అంతటా మలినము లేనిది, స్వచ్ఛమైనది, అంతటా వ్యాపించి ఉన్నది అయిన ఆ లింగమును చూసి నేను కృతార్థుడనయ్యాను. తిరిగి పరమశివునితో ఇలా విన్నవించుకున్నాను. ఓ మహాత్మా, నేను ఆగమ విధాన ప్రకారం నీ పూజ జరపకుండానే నీవు ప్రత్యక్షమయ్యావు. నీ ఈ వివిధ లింగముల యొక్క పేర్లను నాకు దయతో తెలుపుము. నీ అర్చకులెవరో, మందిరమేదో తెలియజేయుము. పూజ ఎటువంటిది, స్తోత్రములేవి, పరిచారికులెవరు, స్థాన రక్షకులు పరిరక్షకులు ఎవరెవరు, నిత్యము నీకు మానవులు పూజ ఏ విధంగా చేయాలి, దేవతలెందరో ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నారు, మానవులు నీకు ఏ విధంగా ఉపయోగపడాలి, ఈ వివరములను దేవదేవుడవైన నీవు కృపతో నాకు తెలియజేయము అని వేడుకొన్నాడు. నా విన్నపమును ఆలకించిన మహేశ్వరుడు అప్పటికే అక్కడికి వచ్చి ఉన్న విశ్వకర్మను పిలిచి, విశ్వకర్మ, నీవు ఇక్కడ అరుణ అనే నగరమును నిర్మింపుము. మహామణులతో కూడిన దేవాలయమును నిర్మింపుము. మంగళ వాయిద్యములకు, పూజకు వాటికి అవసరమైన పరికరములను సంకల్పించుము అని తెలిపి తన వివిధ నామములతో కూడిన అర్చనా క్రమమును ఉపదేశించాడు. పూజకు కావలసిన పరిచారిక బృందమును ఏర్పరచమని తెలిపి సర్వలోకములకు శ్రేయస్సును చేకూర్చుటకై తన తేజోలింగమును నా ఎదుట ఆవిష్కరించి, ఓ గౌతమ, నీవు నిత్యము ఈ తేజోలింగమును యథావిధిగా పూజింపుము. మూలస్థానమున అరుణాచలేశ్వరుడైన నాకు ఉత్తర భాగమున జగజ్జనని, మహాశక్తి, అపీతస్థని ప్రీతితో పూజింపబడుగాక. ఈ అరుణాచలుడు శక్తితో విడదీయరాని రూపము కలవాడు. ఇతడు ఉత్సవములలో తన పుత్రులతో కలిసి పూజింపబడును. భక్తులకు జ్ఞానప్రదుడై పరుసువును లేడిని చేతులతో ధరించి ఉమాస్కందేశ్వరుడు అయిన శంకరుడు దివ్యహార రత్నహారములతో అలంకరింపబడిన వాడై మహా తేజస్సుతో ప్రకాశిస్తూ లోకములలో పూజలొందును. ఉత్సవ వేళలో పార్వతి సుందరేశ్వరి రూపము ధరించి సర్వ ఆభరణములతో అలంకరించబడినదై శృంగార రసముతో వర్ధిల్లుతూ పూజింపబడుగాక. సంపదల వృద్ధికి కారణమైన బాలగణపతి నాకు ముందు భాగంలో భక్ష్యభోజనములను స్వీకరిస్తూ పూజలను అందుకొనుగాక. ఎర్ర తామర వంటి కనులు గల పరాశక్తి అపీతస్థని నా పక్కనే ఉంటూ పూజింపబడునుగాక. నృత్యగాన ప్రియమైన నటరాజమూర్తి అమృతేశ్వరుడు శక్తి నా కన్నుల ఎదుట పూజింపుదురుగాక.
నా పరమ భక్తులందరూ పూజింపబడుగాక. నాకు దక్షిణ భాగంలో ఉన్న సప్త మాతృకలు విఘ్నములను నివారించే వారితో కలిసి నివసించుదునుగాక. నైరుతి కోణములో విఘ్ననాశకుడైన వినాయకుడు, ఈశాన్యములో శక్తి ఆయుధమును ధరించిన కుమారస్వామి ప్రతిష్ఠింపబడుదురుగాక. మూల స్థానములో అరుణాచలేశ్వర రూపముతో నన్ను ప్రతిష్ఠింతురుగాక. దేవాలయ దక్షిణ భాగంలో దక్షిణామూర్తిని, అగ్నిరూపుడైన మహావిష్ణువును, ఉత్తరములో బ్రహ్మను, తూర్పు దిక్కున సర్వదేవగణములతో కూడినదై సర్వశక్తి సమన్వితమైన లేడితో కూడి ఉన్న అపీతకుచాంబిక దివ్య దేవాలయమును పూజింపబడుదురుగాక. దేవాలయ రక్షణకు వైభవ నాయకులు ప్రతిష్ఠింపబడుదురుగాక. సర్వావరణములతో కూడిన క్షేత్ర పాలకుడు ప్రతిష్ఠింపబడుగాక. పుత్రుని రక్షించుట కొరకు విచ్చేసిన అరుణగిరీశ్వరి కాళికాదేవి తమ తమ విధులను నిర్వర్తిస్తారు. ఇతర దేవతలు మందిరములో యథాస్థానములో స్థాపింపబడవలెను. ప్రతి మాసములో ఆయా విశేషములతో కూడిన ఉత్సవములు జరపాలి. శివసేవయందు ఆసక్తి కలిగిన వారు, నృత్యములు మరియు గీతములతో నిపుణులైన వారు, పవిత్రులైన సుందర కన్యకలు భగవంతుని సేవకై నియోగింపబడుగాక. చక్కని ఆచారవంతులు, శుద్ధమైన మనసు కలిగిన వారు, శైవ ఆగమనాలను క్షుణ్ణంగా తెలిసిన వారు, అన్ని ఉపచార విధులు తెలిసిన వారు అయిన పూజారులు పూజకై నియమించాలి. మృదంగము, శంఖము, వీణ, వేణువు మొదలగు వాయిద్యములను ఉపయోగించుట చక్కగా తెలిసిన వారిని, భజన తాళములో వేయువారిని, సద్విద్య, నాలుగు వేదములలో పారంగతుడైన వారు శివపూజకు నియమించాలి. ఊరికి నాలుగు దిక్కులయందు నాలుగు శైవ మఠములను ఏర్పాటు చేయాలి. వాటి యందు శివభక్తులు, విరాగులు, భిక్షాటన చేసుకునేవారు, మునీశ్వరులు సదా నివసించెదరుగాక. వారు నాకు జరిగే పూజకు రక్షకులుగా ఉందురుగాక. శివభక్తులు సదా భిక్షాటన చేసెదరుగాక. పాశుపతులు, కాపాలికలు కూడా ఈ పురమునందు నివసించేందుకు గాక. వీరందరూ ఈ ప్రదేశమును పాలించే రాజులు పరమశ్రద్ధతో రక్షించెదరుగాక. ఇక్కడ వకుల వృక్షము స్థల వృక్షము. దీని క్రింద చేరి భక్తులు శివకార్యమును నిర్వహించెదరుగాక. ఇక్కడ ఫలాపేక్ష లేకుండా నాకు సమర్పించే ధనము శివసేవకులచే రక్షించబడును. అటువంటి ధనమునకు నేను అక్షయమైన ఫలితమును ఇస్తాను. ఈ ప్రదేశంలో ప్రార్థించే భక్తులు సమస్త కోరికలను నేను నెరవేరుస్తాను. చక్కగా నన్ను అర్చించిన వారి అపరాధములన్నింటినీ నేను క్షమిస్తాను. ఆగమము ప్రకారం మానవులు చేసే పూజను నేను అనుగ్రహిస్తాను. నాకు వారు సమర్పించే వివిధ సేవలను నేను ఆదరముతో అంగీకరిస్తాను. నీవు ఆగములుగా శ్రద్ధగా పరిశీలించి వాటిని అనుసరించి పూజా విధమును ఏర్పాటు చేయుము. పౌర్ణమి దినములో చేయవలసిన మహాపూజా విధానమును చక్కగా ఏర్పాటు చేయుము. ఇక్కడ అనేక యాగములు నిర్వహించాలి. శక్తి కొలిది దానములు చేయాలి. నా సన్నిధిలో అక్షయ దీపమును ఉంచుతారు. నా తేజోమయ రూపమును నిస్సంశయంగా పొందుతారు. నీటిలో పుట్టిన పువ్వులు గాని, చెట్టున పూసిన పువ్వులు గాని, దుబ్బులు పూసినవి గాని నాకు భక్తితో సమర్పిస్తే రాజ్య లాభమును కల్పిస్తాను. అటువంటి రాజులు సైన్యానికి ముందుండి నేను నడిపిస్తాను. వారి శత్రువుల్ని సంహరిస్తాను. తపస్సు చేయు రాజులు ఏ దేశము వారైనా వారి పూజలను నేను అంగీకరిస్తాను. వారు దుష్టులైనా కూడా నా సన్నిధికి వచ్చిన తరువాత శివభక్తులు అవుతారు అనేది నిస్సంశయము. ఆ విధంగా శివుని చేత ఉపదేశించబడిన నేను సమస్త కల్మషములను పోగొట్టుకున్నవాడై మహాదేవునికి ఇలా విన్నవించుకున్నాను. ఓ మహాదేవ, అరుణాచలేశ్వర పూజకు ఉపయోగించవలసిన నీ మహిమాన్వితమైన అనేక నామములను నాకు దయతో తెలియజేయు. ఇది విని మహాదేవుడైన శివ పరమాత్మ పూజకు ఉపయోగపడే తన వివిధ నామాలను ఇలా తెలిపాడు. ఓ ద్విజోత్తమ గౌతమ, నీవు అడిగిన ఈ నామములను వినుము. ఇవి అల్పమైన పుణ్యము చేసిన వారికి లభించేవి కావు, అన్ని కోరికలు తీర్చేవి. కాబట్టి వీటిని శ్రద్ధతో కంఠస్థము చేయుము. సోనాద్రీషుడు, అరుణాద్రీషుడు, దేవాధీశుడు, జనప్రియుడు, ప్రపన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవక వర్ధకుడు, అక్షిపేయామృతేశానుడు, స్త్రీ పుంభావ ప్రదాయకుడు, భక్తి విజ్ఞప్తి సందాత, దీనబంధ విమోచకుడు, ముఖరాంగ్రిపతి, శ్రీమంతుడు, మృడుడు, మృగమదేశ్వరుడు, భక్త ప్రేక్షక కృత్ సాక్షి, భక్త దోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీ హలాహల సుందరుడు, అహవైశ్వర్యదాత, స్మత్య సర్వాగనాశకుడు, వృత్యస్య నృత్యధ్వజకృదుక్ సకాంతి, నటనేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధసోడుడు, యోగీశుడు, భోగనాయకుడు, బాలామూర్తి, క్షమారూపి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, అంధకరిపుడు, సిద్ధరాజు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మరుద్రాక్షలాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వవిఘ్నేశ్వరుడు, అనజుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్షుడు, అక్షరాకృతి, అనాది, అంతరహితుడు, శివకాముడు, స్వయం ప్రభువు, సచిదానంద రూపుడు, సర్వాత్మ, జీవాధారకుడు, శ్రీ సంగవామ సుభగుడు, విధి విహిత సుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్య వైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు. ఇవి నా ముఖ్యమైన నామములు. పురాణాలలో చెప్పబడిన ఇతర నామములను కూడా స్మరింపుము. నాకు ప్రదక్షిణ చేస్తూ విశేషముగా నన్ను అర్చింపుము. శోనాద్రీశుడైన నేను విశేషముగా ప్రదక్షిణ ప్రియుడను కదా అని శివుడు ఆజ్ఞాపించగా, నేను అరుణాద్రిని విడువక ఇక్కడే నివసిస్తున్నాను అని గౌతముడు వివరించాడు.
గౌరీదేవి గౌతముని కథనము విని ఇంకా ఆయనను ఇలా అడిగింది. అన్ని ధర్మాలు తెలిసిన ఓ మహర్షి, శ్రోణాధీశ్వరుని ప్రదక్షిణ మహత్యము కూడా వినగోరుచున్నాను. నా కుతూహలమును మన్నించి దయతో నాకు దానిని వివరింపగోరుచున్నాను. దీనికి నీవే సమర్థుడవు. పూర్వం ఎవరెవరో ఏ ఏ కాలంలో ప్రదక్షిణ చేసి ఉన్నారు, దాని పద్ధతి ఏమిటి? దయచేసి నాకు తెలియజేయండి. బ్రహ్మ సనత్కుమారుణ్ణి ఇలా వివరించాడు. గౌతముడు అంబతో ఇలా చెబుతున్నాడు. ఓ దేవి వినుము, మహేశ్వరుడు నాకు ఇలా చెప్పాడు. గౌతమ, నేను శ్రోణశైలముగా జగత్తులో ప్రకాశిస్తున్నాను. నా చుట్టూ సర్వదేవలు పరివేష్టించి సర్వదేవతలు పరివేష్టించి ఉన్నారు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. జన్మాంతర పాపములన్నీ ప్రదక్షిణ వలనే నశించిపోతాయి. కోటి అశ్వమేధ యాగములు, కోటి వాజపేయ యజ్ఞములు, అన్ని తీర్థములు స్నాన ఫలితము నా ప్రదక్షిణ మాత్రమునేనని లభించును. ఎంతటి నికృష్ట జన్మగల వారికైనా అరుణగిరి ప్రదక్షిణ చేత సర్వశాస్త్ర పారంగత్యము లభించును. సమస్త యజ్ఞములు ఫలితములు పొందుతారు. ఒక అడుగుతో భూలోకము, రెండవ అడుగుతో అంతరిక్షము, మూడవ అడుగుతో స్వర్గము లభించును. మొదటి అడుగుతో మానసిక పాపము, రెండవ అడుగుతో వాక్కుతో చేసిన పాపము, మూడవ అడుగుతో శారీరక పాపములన్నీ నశించును. ఒక అడుగు ప్రదక్షిణముతో సర్వ పాపములు నశించును. రెండవ దానితో సర్వ తపస్సుల ఫలితము లభించును. ఈ అరుణగిరిని చుట్టుకొని అనేక మంది సిద్ధులు, మహర్షులు, దేవతల ఆశ్రమములు ఉన్నాయి. ఆ గిరి శిఖరముపై నేను సిద్ధరూపముతో దేవతలచే సదా అర్చించబడుతూ ఉంటాను. ఈ గిరి అగ్నిమయమని, దాని అంతర్భాగంలో సర్వభోగములకు నిలయమైన గుహ ఉన్నదని ధ్యానిస్తూ చాలా మెల్లగా ప్రదక్షిణ చెయ్యాలి. ఇది నా అష్టమూర్తిమయమని పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, జీవుడు, అష్టమూర్తులు ధ్యానిస్తూ ప్రదక్షిణ చేయు వారి సమస్త పాతకములను నేను హరించెదను. నా ఈ శోణాచల రూపమునకు నిత్యము ప్రదక్షిణ చేసేవారికి శాశ్వతమును ప్రసాదిస్తాను. అటువంటి వారి పాదధూళి భూమికి పవిత్రము గావించును. శోణాద్రికి నమస్కరించి ప్రతి దిక్కును స్తుతిస్తూ ప్రదక్షిణము చేసేవారు ఎవరి చేతిని పట్టుకోకుండా అతి నెమ్మదిగా ప్రసన్న సమయము సమీపించిన స్త్రీ వలె, ప్రసవ సమయము సమీపించిన స్త్రీ వలె ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసే వారి అడుగుల సవ్వడి కూడా వారికి వినిపించకూడదు. జ్ఞాన సంపన్నులైన వారు స్నానము చేసి శుభ్రమైన వస్త్రములు ధరించి భస్మధారణ చేసి శివస్మరణ గావిస్తూ అడుగులు వేయాలి. దారిలో మనువులు, దేవతలు, సిద్ధులు, ఇతర వాయురూపంలో ఉన్నవారు కిక్కిరిసి ప్రదక్షిణ చేస్తుంటారని గుర్తించి వారి దారికి అడ్డము కాకుండా నడవాలి. తెలిసిన వారు వీటన్నింటినీ గమనించి ప్రదక్షిణ చేయాలి. శివనామ సంకీర్తము గాని శివ నృత్యమును గాని చేస్తూ భక్తులతో కలిసి నడవాలి. నాయందే దృష్టి నిలిపి ఆనందభరితులై నా మహత్యమును తలుచుకుంటూ ముందుకు సాగాలి. దారిలో అర్హులైన వారికి దానము చేస్తూ, అవసరమైన వారికి సహాయము చేస్తూ, దయతో కూడిన హృదయము కలవారై భక్తులు ప్రదక్షిణ చెయ్యాలి. కృతయుగంలో అగ్నిమయము, త్రేతాయుగంలో మణిమయము, ద్వాపర యుగంలో హేమమయము అయిన ఈ పర్వతము కలియుగంలో మరకతమైనది.
అని ధ్యానించాలి. అరుణము స్ఫటిక స్వరూపము, ప్రకాశ స్వరూపము అని ధ్యానిస్తూ ప్రదక్షిణ చేయాలి. నేను మనసుకు వాక్కుకు అందని వాడిని. అప్రమేయముగా నాతో పోల్చదగిన వారు ఎవరూ లేరు. అగ్నిమయుడను, నన్ను చేరుటకు సాధ్యము కాదు. అయినా పర్వత రూపంలో దర్శనమిస్తున్నానని భావిస్తూ ప్రదక్షిణ చేసిన వారికి నేను అతి సన్నిహితుడునే. అటువంటి వారి పాదధూళి మానవులకు ముసలితనము లేని మరణము లేని స్థితిని ప్రసాదించును. ఈ సోనాద్రిని ప్రదక్షిణ చేసే వారి పాదములు మోయుటకు దేవతల వాహనములు పరస్పరం పోటీ పడుతున్నాయి. నడిచే వారికి కాళ్ళు కాలకుండా కల్పవృక్షములు మొదలైనవి నీడనిచ్చును. అరుణాచలము ప్రదక్షిణము చేసిన వారికి సేవించిన కోట్లాది దేవగంధర్వుల ఘనములు అనుక్షణము సిద్ధంగా ఉంటారు. ప్రదక్షిణ చేయువారు పాదధూళి సోకిన వీధి పవిత్రమై శివ సాయుధ్యమును కలిగించును. గిరికి ప్రదక్షిణ చేసే వారి శరీరం తక్షణమే వజ్ర శరీరమై దివ్య శరీరమగుట తథ్యము. గిరికి ప్రదక్షిణ చేస్తున్న కంటికి కనిపించని దేవతలు ప్రదక్షిణ చేస్తున్న మానవుల భక్తి శ్రద్ధలకు మెచ్చి వారి మనసులో ఉన్న కోరికలు తీరుస్తారు. పూర్వం 33 మంది మాత్రమే దేవతలు ఉండేవారు. వారు గిరి ప్రదక్షిణ చేసినందువలన ఒక్కొక్కరు 1 కోటి దేవతా శరీరములను పొంది మొత్తం 33 కోట్ల మంది దేవతలు అయ్యారు. సూర్యుడు మొదలైన దేవతలు ఆ విధంగానే భూమికి అధిపతులయ్యారు. ఆదివారం ప్రదక్షిణ చేస్తే సూర్యమండలమును భేదించుకొని శివలోకమునకు చేరుకుంటారు. సోమవారం చేసే ప్రదక్షిణ అజరామరత్వము ప్రసాదించును. మంగళవారం చేసే ప్రదక్షిణ సార్వభౌమత్వము లభిస్తుంది. బుధవారం చేసే ప్రదక్షిణ సర్వజ్ఞతము మహాపాండిత్యము లభిస్తుంది. గురువారం చేసే ప్రదక్షిణ సర్వదేవతలు నమస్కరించదగిన లోకగురుతత్వం వచ్చును. శుక్రవారం చేసే ప్రదక్షిణ సంపదలతో పాటు విష్ణులోకమును ప్రసాదించును. శనివారం చేసే ప్రదక్షిణకు గ్రహపీడలు తొలగిపోయి విశ్వ విజయం ప్రాప్తించును. నక్షత్ర దేవతలందరూ పూర్వము నాకు ప్రదక్షిణ చేసి పుణ్యమును సంపాదించారు. శివప్రీతికరమైన పుణ్యతిథులు కరణములలో యోగములు చేసి ప్రదక్షిణ చేసిన వారికి కోరికలు తీరును. సర్వముహూర్తములు, హోరలు, సౌమ్యములు అన్నీ నా ప్రదక్షిణ గావించే వారికి శుభప్రదములు అగును. ప్రదక్షిణ అను పదములో ప్ర అనగానే పాపమునకు శక్తివంతముగా పోగొట్టునది, దానగా కోరిన కోరికలు తీర్చునది, క్షీ అనగా కర్మలను నశింపచేసేది, నా అనగా ముక్తిని ప్రసాదించేది అని అర్థం. బలము లేనివారు, కృశించిన శరీరం కలవారు నాకు ప్రదక్షిణ చేయుటచే సమస్త పాపముల నుండి విముక్తులు అవుతారు. మరియు అది 3 లోకములు ప్రదక్షిణ చేసిన దానితో సమానము. లోకపాలకులు, దిక్పాలకులు, కారణేశ్వరులు నన్ను ప్రదక్షిణ చేసిన వారి వారి పదములతో సుస్థిరులైనారు. ఉత్తరాయణ పుణ్యకాలములో నేను కూడా గణములతోనూ దేవతలతోనూ ఋషి సమూహాలతో నా స్వరూపమే అయిన అరుణగిరికి ప్రదక్షిణము చేస్తాను. సామాన్యులకు అటువంటి ప్రదక్షిణము దుర్లభము.
కొంతకాలమునకు పర్వతరాజపుత్రి అయిన పార్వతి ఇక్కడకు చేరుకొనును. అప్పుడు ఆమె నన్ను దర్శించి నా జ్యోతిర్లింగములలో ఐక్యమై అపీతకుచాంబిక అనే నామమును పొందును. ఉత్తరాయణ పుణ్యకాలములో ప్రదక్షిణ చేసి నన్ను పూజించే దేవతలను, సిద్ధులను, యక్ష రాక్షసులను, ఇతర దేవతలను జన్మించిన సమస్త జీవులకు ఆమె ఆశీర్వదించును. ఆమె ఆశీర్వాదముతో వారి సమస్త దోషములు నశించిపోవును. దుర్లభమైన ఆ పుణ్య సమయంలో నాకు ప్రదక్షిణ చేసిన మానవులు కృతార్థులు అగుదురుగాక. నన్ను పూజించిన రాజులు సేనలకు ముందుండి నేను వారి విజయము కలిగిస్తాను. ఏ ఏ రాజులు ఇక్కడ రాజ్యమును పాలిస్తారో వారు శ్రోత్రియులైన బ్రాహ్మణుల చేత ఒక మండపము గాని అర్ధ మండపము గాని మండలము గాని నాకు ప్రదక్షిణ చేయిస్తే నేను ఆ రాజులకు సుస్థిరతను, వారి శత్రువులకు పరాజయమును కలిగిస్తాను. ధర్మలోపము కలవారు వాహనముల మీద ప్రదక్షిణ చేసి శివునికి అపచారము చేస్తున్నారు. పూర్వము ధర్మకేతువు అనే రాజు యమలోకము నుండి వచ్చి గుర్రముపై నాకు ప్రదక్షిణ గావించాడు. క్షణములో ఆ అశ్వము గణనాథ రూపమును పొంది శివలోకమునకు వెళ్ళింది. రాజు నేలపై పడిపోయాడు. ఈ విచిత్రమైనది చూసిన తర్వాత విషయము తెలిసి ధర్మకేతువు స్వయంగా పాదచారి అయి ప్రదక్షిణము చేసి తాను కూడా గణనాథ రూపమును పొందాడు. అప్పటి నుండి విష్ణువుతో కలిసి దేవతలందరూ కూడా నాకు పాదములతోనే ప్రదక్షిణము చేస్తున్నారు. ఒకానొకప్పుడు పుణ్యము క్షీణించగా స్వర్గము నుండి భూమిపై పడిన ఒకానొక సిద్ధుడు నాకు ప్రదక్షిణ గావించి తిరిగి స్వర్గమును పొందాడు. ప్రదక్షిణము చేయు వారి పాదములకు గాయమై రక్తము చిందితే దేవేంద్రుడు ధరించు మందార పుష్పముల పొడి చేత ఆ రక్తము తుడవబడును. మార్గ మధ్యలో రాయి తగిలి నొప్పి కలిగిన వారు వాని బాధ శ్రీ మహాలక్ష్మి శరీరం పోయి పూయపడు కుంకుమ లేపముతో తొలగించబడును. నాకు ప్రదక్షిణ చేయువారు ఎల్లప్పుడూ స్వర్గములో మణిపర్వత శిఖరములపై విహరిస్తూ నందనందనములో కల్పవృక్ష నీడను విశ్రమిస్తారు అని శివపరమాత్మ తెలిపారు అని గౌతమ మహర్షి తనకి శివుడు తెలిపిన అరుణాచల ప్రదక్షిణ మహత్యమును తెలుపగా విని గౌరీదేవి ఇలా ప్రశ్నించింది. ఓ మునివర, అరుణాచలేశ్వరునికి వివిధ ఉపచారములు చేసిన వారికి కలుగు ఫలితము వినాలని కోరికగా ఉన్నది. ఆమె ప్రశ్నకు గౌతముడు సంతోషించి, ఓ గౌరీదేవి, అరుణాచలేశ్వరునికి చేయు ఉపచార ఫలితమును శ్రద్ధగా విను. ఒకసారి పరమశివుడు నాకు ఇలా చెప్పాడు. పూర్వకాలములో ఒక సాలెపురుగు నా పర్వతములో ఒక చోట చిత్రమైన గూడు కట్టుకుంది. దాని వలన నాకు చక్కని వస్త్రము సమర్పించినట్లయింది. అందుచేత అది నాకు వస్త్రదానము కాగా ఆ కీటకమునకు తన పూర్వజన్మ జ్ఞానము కలిగింది. ఒకనాడు ఒక ఏనుగు దాహముతో బాధపడుతూ వనములోని ఆకులపై తన మదధారలను చల్లగా అది నాకు అభిషేకమై దానికి గణనాథత్వము కలిగింది. అరుణగిరిపై విహరించు కీటకములు సిద్ధత్వము పొంది నా లోకమును చేరుకున్నాయి. నాకు దీపమును వెలిగించు మానవులు స్వయం ప్రకాశత్వం పొంది నా సారూప్యమును రూప్యమును పొందుతారు. ఒకానొక చిలుక తన గూటిలో వెలుగు కొరకు కొన్ని మినుగురులను ఉంచగా వాటి ప్రకాశము వలన పర్వతము ప్రకాశించుటచే ఆ చిలుక ముక్తిని పొందింది.
గోవులు తమ దూడలను తలుచుకొని నా పర్వతముపై క్షీరమును స్రవించును. అందువల్ల అది నాకు క్షీరాభిషేకమై అవి ముక్తి చెంది నా లోకమును పొందాయి. ఒకప్పుడు ఒక గ్రద్ద బలిపీఠముపై ఉన్న ఆహారము కింద పడాలని తలచి తన రెక్కలతో వీచుటతే కింద పడిన ఆహారం భుజించింది. ఆ గాలియే నా నివాసము శుభ్రమగుట వల్ల నాకు సమార్జన గావించినట్లయి దానికి ఫలితముగా అది ముక్తిని పొందింది. ఒక ఎలుక కొండ లోపల భాగమును తవ్వుట వల్ల ఒక మణి బయటపడి ఆ కాంతి నా గుహను వెలిగించినందువలన ఆ ఎలుక నా సారూప్యమును పొందినది. అరుణగిరిపై నీడనిచ్చు ఒక వృక్షముగా జన్మించి తద్వారా జన్మరాహిత్యమును పొందాలని మునులు దేవతలు ఎల్లప్పుడూ నన్ను ప్రార్థిస్తూ ఉంటారు. నా ఎదుట గోపుర శిఖ శాలా మండపములు గాని, దిగుడు బావులు, చెరువులు, బావులు గాని నిర్మాణము చేయించే వారికి కోరిన కోరికలు తీరుతాయి. మానవులకు ఆ అగ్నిలింగ స్వరూపము లభించదు. అందువల్ల నా అరుణాచలేశ్వర లింగమును భక్తితో పూజించెదరుగాక. నా దర్శన స్పర్శన ధ్యానములచే సకల జగత్తును పోషిస్తూ పరాశక్తి అయిన అపీతకుచాంబ సర్వలోక జనని అయి నిత్య యవ్వని అయి విరాజిల్లుచున్నది. యవ్వనమును కోరి అపీతకుచాంబను ప్రార్థించిన కోరిక సఫలమగును అని శివుడు తనకు తెలిపిన విశేషములను గౌతముడు గౌరీదేవికి వివరించి, ఓ దేవి, సర్వాధారుడు, అప్రమేయుడు, కోరిన కోరికలు తీర్చేవాడు, అశేషభోగ నిలయుడు అయిన అరుణాద్రీశుని భక్తితో అర్చింపుము. నీవు శంభుని సాన్నిధ్యమును తప్పక పొందుతావు. తల్లి, నీవు చేయబోయే తపస్సు నీవు కోరిన కోరికలు తీరడం కోసం మాత్రమే కాదు, ఇది లోకానికి మేలు చేయుట కొరకు జరుగుచున్నది. ఇది తపస్సు చేసే ఋషులందరి ప్రార్థనలు తీర్చుటకై ఉద్దేశించబడినది. దేవతలు ఒక కారణము చేత తపస్సు చేస్తున్నారు. దేవరహస్యమైన వారి కోరిక తీరుటకై నీ ఈ తపస్సు నిర్దేశించబడినది. మేమందరము నీ తపస్సిద్ధికి తగిన సహాయము చేస్తూ వేచి ఉంటాము. నీ తపస్సు వల్ల మేమందరము కృతార్థులమవుతాము అని గౌతముడు తెలిపాడు. అర్థవంతములైన గౌతముని మాటలు విని గౌరీదేవి మిక్కిలి సంతోషించి, ఓ మహాముని, నీ దర్శనము, అరుణగిరి సన్నిధి, నీ నోటి దానికి సంబంధించిన మహత్యము, నీ నోట దానికి సంబంధించిన మహత్యము వినడంతో ప్రాప్తించిన ఫలం కన్నా నాకు వేరే తపస్సేమి కావాలి? ఆహా, ఈ భూలోకము ఎంత గొప్పది! దేవతలకు కూడా వరములు ప్రసాదించే ఈ తేజోలింగము శివుని అనుగ్రహంతో ఇక్కడ వెలసింది కదా. ఇటువంటి మహాపవిత్రమైన స్థలము నేను తపస్సు చేయుట అనే కారణం చేత లభించినది. నేను ఇక్కడే తపస్సు చేసి శివునిలో ఐక్యమవుతాను. ఆ విధంగా చెప్పి గౌరీదేవి తన తపస్సుకు అనుకూలమైన ఒక చక్కని పర్ణశాలను నిర్మించుకుంది. గౌరి తపస్సు ప్రారంభించుటకు నారచీరలు, జటలు ధరించి తపస్సుకు అనుకూల వేషముతో మరకత ఛాయతో వెలిగిపోతూ తపస్సే ఆమె రూపంలో ఉన్నదా అన్నట్టు ఉన్నది. నిగమ వేద ఆగమ పూజా విధానాలలో చెప్పినట్లు అనేక నియమములతో కూడిన కఠోరమైన తపస్సును చేస్తూ ఆమె కృతార్థురాలైనది. తపస్సు యొక్క కష్ట నిష్ఠురముల వలన ఆమె ఏమాత్రమూ దుఃఖము పొందలేదు. కోమలమైన పార్వతీదేవి తపస్సు చేత సానబెట్టబడిన ఇంద్రనీలమణి వలె మెరిసిపోయినది.